మార్గదర్శి శ్రీ సంత శివలాల్ మహారాజు అని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు సారంగపూర్ మండలం ధర్మానాయక్ గ్రామంలో శ్రీ సంత శివలాల్ మహార్జ్ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి ప్రత్యేక పూజలు చేసి వారి ఆశయాలు ఆలోచనలు స్మరించుకున్న జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అదేవిధంగా బాల డాక్టర్ మా బంజారాలు నిర్మించుకున్న శివలాల్ మహారాజ్ అదేవిధంగా దుర్గా మాత టెంపుల్లో శివలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా పూజలు నిర్వహించడం జరిగింది ఇక్కడి మాజీ ప్రజాప్రతినిధులు గ్రామ పెద్దలు ముఖ్యంగా మా తండ నాయకులు సంతోషు మా ఉప సభ్యులు మా రాజన్న పూజారులు మాజీ ఎన్టీపీ గారు జేసీ అందరూ పరిగణ సేవలాల్ మహారాజు వీరికి తెలియని వారు లేరు ఎందుకంటే వారు ఒక సామాన్య కుటుంబంలో జీవించి పాలనా పాలన తెలువని బంజారా జాతికి అంటే ఎక్కడ ఉండకుండా ఊరికే సంచార జాతులు ఉన్నవారికి మనం ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకోవాలి దాంతోపాటుగా దైవభక్తి కలిగి ఉండాలి హిందుత్వం పైన భగవంతుని పైన దుర్గామాతను సేవించాలి అదేవిధంగా మంచి అలవాట్లను కలిగి ఉండాలి అని చెప్పి బంజారాలకు కావచ్చు సమాజంలో ఇతర వర్గాలకు బరువు బరైన వర్గాలకు పెద్దబోధ చేసి ఒక భగవంతుని ప్రతిరూపంగా ఈరోజు పంజారనే కావచ్చు మిగతా అందరూ కూడా వారిని ఎంతో ఆత్మీయతతో వారిని కొలుసుకోవడం జరుగుతుంది వారిని ప్రార్థించడం జరుగుతుంది ఈరోజు ధర్మనాయక్ పండగలో వారి విగ్రహానికి కులమాల అర్పించి సేవలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా మా తండావాసులందరు కూడా శుభాకాంక్షలు దానికి తోడుగా శాసనసభ్యులుగా నేను గెలిచిన సందర్భంలో వంజారాలకు ఒకటి ఉండాలని చెప్పి ఒక ఉన్న కలెక్టర్ గారు సహకారంతో అక్కడ మంచి అత్యంత విలువైన స్థలాన్ని కూడా ఇవ్వడం జరిగింది ప్రతి త్వరలోనే పిల్లలు కూడా చదువుకోవడానికి పోస్ట్ మెట్రిక్ హాస్టల్ అంటారు అంతకుముందు స్థలం మంజూరు ఇస్తే డబ్బులు మంజూరు చేస్తే స్థల వివాదం ఉంది ఈ ఐదు తారీఖు లోపల మంచి స్థలం మళ్ళీ ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి కోరడం జరిగింది కోర్టు కేసుతో ఆగిపోయింది పోస్ట్ మెట్రిక్ ఆస్తు వస్తే మనకు విద్య కూడా అందుతుంది ఏదైతే సంత సేవలాల్ మహారాజ్ గారు బోధించదో మంచి సద్గుణాలు కలిగి ఉండాలి సమాజంలో అందరితో కలిసి ఉండాలి అడవులను ప్రేమించాలి జంతువులను ప్రేమించాలి దాంతో పాటుగా సమాజంలో అందరితో కలిసి ఉంటూ అభివృద్ధి కూడా చదవాలి కు అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో తప్పకుండా ఈ ప్రాంతంలోని బంజారాలకు స్కూల్ విషయాల్లో కావచ్చు ప్రైవల్ స్కూల్ విషయాలు కావచ్చు హాస్టల్ విషయాల్లో కావచ్చు అన్నిట్లలో కూడా అండగా ఉంటానికి తెలియజేస్తూ